ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాల పట్ల స్పష్టమైన విధానాన్ని అవలంబించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించాలన్నారు నగర మేయర్ సునీల్ రావు. మంగళవారం రోజున నగరంలో విస్తృతంగా పర్యటించిన వారు మొదటగా నగరంలోని 9వ డివిజన్లో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన వార్డు సభల కార్యక్రమంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్తో కలిసి సమావేశంలో పాల్గొని లబ్ధిదారుల నుండి సంక్షేమ పథకాలను సంబంధించిన దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ నివేదికను స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఐలందర్ యాదవ్ ప్రజలకు చదివి వినిపించారు. అనంతరం మానేరు నది వద్ద గల ఫిల్టర్ బెడ్ యందు 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి 110 లక్షల రూపాయలు వెచ్చించి నూతనంగా ఏర్పాటు చేసిన 350 HP motor pump set, panel board, జనరేటర్ను division corporator మరియు మున్సిపల్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానంతరం 58వ డివిజన్లోని కోర్టు రిజర్వాయర్ నందు మున్సిపల్ సాధారణ నిధుల నుండి సుమారు 70 లక్షల రూపాయలను వెచ్చించి నూతనంగా నిర్మించిన అధునాతన క్వార్టర్స్ను స్థానిక డివిజన్ కార్పొరేటర్ రాపర్తి విజయతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల కోసం మరియు రేషన్ కార్డుల మంజూరు కోసం దరఖాస్తులు అధికంగా వస్తున్నాయని, గతంలో నిర్వహించినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో కూడా ఇందిరమ్మ ఇండ్ల కోసం రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్నానని, అప్పుడు సుమారుగా నగర వ్యాప్తంగా 55,000 వరకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజలు దరఖాస్తు చేసుకున్నారని, అయితే ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో సుమారు 43 నుంచి 44,000 వరకు దరఖాస్తుదారులకు మాత్రమే ఫోటోలు తీసుకున్నారని, వారందరికీ ఇండ్లు వచ్చాయన్న ఆశతో ఉన్నారని, కానీ ప్రభుత్వం మొదటగా ఇళ్ల స్థలాలు ఉన్న వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఆర్థిక సహాయం ఇస్తామని ప్రకటించడంతో ప్రజల్లో ఆందోళన నెలకొందని, కంటే తక్కువే స్వంతిండ్ల స్థలాలు కలవారున్నారని, మిగతా వారికి ఇండ్లను ఎలా నిర్మించిస్తారో ప్రభుత్వం ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. అదేవిధంగా రేషన్ కార్డుల ప్రక్రియకు సంబంధించి మీ సేవా సెంటర్లలో నిరంతరాయంగా ఈ ప్రక్రియను ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు మేలు జరుగుతుందని వారు ప్రభుత్వానికి సూచించారు. ఈ కార్యక్రమాలలో కార్పొరేటర్లు ఐలందర్ యాదవ్, రాపర్తి విజయ, బండారు వేణు, పలువురు మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి అప్పుడు karimnagar నగరంలో దాదాపు 55,000 పైచిలకు ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు వచ్చినాయి. మరి మొన్న ఇంటింటికి సర్వే చేస్తే దాదాపు 43-44 వేల దరఖాస్తులు మాత్రమే రావడం జరిగింది. ఆ దరఖాస్తు ఆ సర్వే చేసి ఫోటోలు తీసిన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయనే ఆలోచన భ్రమలో ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సొంత స్థలాలు ఉన్న వాళ్ళకే మరి మొదటి ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. సొంత స్థలాలు ఉన్నటువంటి పేదలు ఇందిరమ్మ గృహాలకు సంబంధించిన వాళ్ళు karimnagar నగరంలో 5% కూడా లేరు. మరి వాళ్ళందరికీ ఏ విధంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తారో రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానం తీసుకురావాలి. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడైనా ఇళ్ల స్థలాలు సేకరించి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ స్థలాలు కేటాయించి అక్కడ వారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తే బాగుంటుందనే ఆలోచన ప్రజలు వ్యక్తమవుతున్నారు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇంకోవైపు రేషన్ కార్డులకు సంబంధించి కూడా మరి చాలామంది రేషన్ కార్డు మరి కొత్తగా వివాహమైన దంపతులు చాలా ఆందోళన ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పేర్లు వాళ్ళ తల్లిదండ్రుల కార్డులలో ఉన్నాయి. ఆ కార్డుల నుంచి తొలగించుకునే అవకాశం ఇచ్చి వాళ్ళకి సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చే ప్రొవిజన్ కనుక రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే, అలాంటి సిస్టమ్ ఏదైనా ఆన్లైన్లో తీసుకొచ్చి మీ సేవ ద్వారా నిరంతరంగా కార్డు జారీ ప్రక్రియ చేస్తే చాలా వరకు రేషన్ కార్డుల సమస్య పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు వారి పిల్లలు పుడితే వాళ్ళ పిల్లల పేరు నమోదు చేసుకోవాలంటే కూడా అవకాశం చాలా ఏళ్ళ నుంచి లేదు.